స్త్రీ గురించిన నగ్న సత్యాలు. కొంతమంది స్త్రీలు ధనమునకు ఆశపడి వయసు ఎక్కువ ఉన్న ముసలాడిని పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఆ ఇంటిలో ఉన్న యవ్వనస్తులతో అక్రమ సంబంధాన్ని పెట్టుకుంటారు. అందంగా ఉన్న స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు ప్రశాంతంగా ఉండలేడు. ఎప్పుడూ భార్యను అనుమానిస్తూనే ఉంటాడు. కాబట్టి పురుషుడు పెళ్లి విషయంలో అందానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. తెలు భర్త పేదవాడు అయితే భార్య భర్తను ఎప్పుడూ చులకనగానే చూస్తుంది. డబ్బు లేని మగవాడిని స్త్రీ విడిచిపెడుతుంది. ఎందుకంటే స్త్రీ కష్టాలు పడడానికి సిద్ధంగా ఉండదు. కాబట్టి పెళ్లి తర్వాత స్నేహితుడిని ఇంటిలోనికి తీసుకువచ్చే పురుషుడు జీవితం నాశనం అవుతుంది. ఎందుకంటే భార్యను అన్ని వైపులా నమ్మకూడదు. స్త్రీని పురుషుడు నూరు శాతం సంతృప్తి పరిస్తే ఆ స్త్రీ పురుషుడే కాలి కింద దాసి లాగా ఉండడానికి కూడా ఇష్టపడుతుంది. లేనిచో పురుషుడిని శక్తిహీనుడిగా భావిస్తుంది. పురుషుడు స్త్రీ విషయంలో చాలా బలహీనుడు. కాబట్టి.